అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు మ్యాచ్ ఫిక్సింగ్. రచన శ్రీ కె.వి. నరేంద్ర గారు. తెలతెలవారుతుండగానే ఆ రోజు పేపర్లో తన ఫోటో చూసుకుని మురిసిపోయాడు పరంధామయ్య. కొడుకు, కూతురు, భార్య, కోడలు, మనవళ్ళు తనకి పదవీ విరమణ శుభాకాంక్షలు పేపర్ ద్వారా తెలిపారు. ఆ రోజు రిటైర్ అవుతున్నందున ఒకింత బాధ కలిగింది. భారమైన నిట్టూర్పు విడిచాడు. పదవీ విరమణ అనేది ఒకప్పుడు కుటుంబంలో, ఆఫీసులో బాధాకరమైన కార్యక్రమంగా కొనసాగేది. కానీ ఇప్పుడు పద్ధతి మారింది. పదవీ విరమణ పండగలా సెలబ్రేట్ చేసుకోవడం ఆరోగ్యకరమైన మార్పు. మీ ఫోటో వచ్చిందా అంటూ వచ్చింది అరుంధతి. ఆ, నీ పేరు కూడా వేశారోయ్ అని నవ్వుతూ భార్యకి పేపర్ అందించాడు. చూశారా, మీ రిటైర్మెంట్ అనగానే కొడుకు, కోడలు, కూతురు అంతా కలిసి మీ మీద ప్రేమతో 4000 ఖర్చు పెట్టి ఈ పేపర్లో వేయించారు అంది ఆనందంగా. అయినా రిటైర్మెంట్ అనగానే నువ్వింకా పనికిరావు పో అని విదిలించినట్టు కొంచెం బాధగానే ఉంది అన్నాడు. భలేవారే, మీ ఒంట్లో ఇంకా పాఠాలు చెప్పే శక్తి ఉండొచ్చు, కానీ ప్రభుత్వం దృష్టిలో మీరింక విశ్రాంతి తీసుకోవాల్సిందే కదా. తర్వాత రావాల్సిన డబ్బులన్నీ సరిగ్గా వచ్చేలా చూసుకోండి. ముందు వచ్చిన దానిలోంచి మీ అల్లుడికి 1,00,000 రూపాయలు ఇచ్చేయండి. వైదేహి వచ్చి ఇప్పటికే నెలైంది. ఫోన్లో విడాకుల నోటీస్ పంపిస్తానంటూ అల్లుడు అమ్మాయిని తరచూ బెదిరిస్తున్నాడు అంది. అల్లుడికిచ్చేది 50,000 కదే అన్నాడు బరువుగా. పెళ్ళై 5 ఏళ్లయింది కదా, ఈ 5 ఏళ్లలో ఫిక్స్డ్ చేస్తే మాకు రెట్టింపయ్యేది. అందుకే 1,00,000 ఇవ్వండని వైదేహి కూడా వాదిస్తోంది. అల్లుడి కన్నా ఎక్కువ వైదేహి పోరు పెట్టడమే బాధగా ఉంది. డబ్బు ముందు అన్ని బంధాలు గడ్డి పరకలైపోవడం మరింత బాధగా ఉంది అన్నాడు. వీటితో అన్నీ తీరిపోతాయిలేండి, మనకింక డబ్బు సమస్యలేముంటాయి? కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగస్తులే కదా అంది. అప్పుడే కోడలు టీ తీసుకొచ్చి ఇద్దరికీ ఇచ్చింది. రాము క్యాంప్కెళ్తున్నాడా అమ్మా అని అడిగాడు పరంధామయ్య. ఈరోజు వెళ్తారట, మళ్ళీ వారం తర్వాత వస్తారేమో అంది పొడిపొడిగా. నెల నుంచి ఇంట్లో తిష్టవేసి ఇంకా లేవని ఆడబిడ్డ మీద కోపంగా ఉంది కోడలు సరోజినికి. వైదేహి లేవలేదా సరోజిని అంది అరుంధతి. లేదు, రాత్రి వాళ్ళాయన ఫోన్ చేశాడు. విడాకుల నోటీస్ పోస్ట్లో వేశాడట. వారంలో 1,00,000 ఇస్తేనే ఆ నోటీస్ వెనక్కి తీసుకుంటానని కూడా అన్నాడట అని వెళ్ళిపోయింది. ఆ మాట విని అరుంధతి వైదేహి గదిలోకి పోగా, వాలు కుర్చీలోంచి లేచి పరంధామయ్య టీ కప్పుతో వరండాలోకెళ్లారు. General insurance, provident fund, gratuity, leave salary అన్నీ కలిపి పరంధామయ్యకి 3.5 లక్షలొచ్చాయి. అందులోంచి 1,00,000 రూపాయలు వైదేహికి ఇవ్వడంతో కొడుకు కోడలు మొహాలు మార్చుకున్నారు. కానీ అంతకు ముందు రోజే పోస్టులో విడాకుల నోటీస్ రావడంతో అంతా కంగారు పడ్డారు. చివరికి అల్లుడికి ఫోన్ చేసి పిలిపించి 1,00,000 చేతుల్లో పెట్టాక కానీ వైదేహి బయలుదేరలేదు. ఆ రాత్రి కోడలు సరోజిని ఏదో నెపంతో ఇద్దరు పిల్లల్ని చితకబాదింది. కొడుకు పొద్దుననగా బయటకెళ్లినవాడు అర్ధరాత్రి దాటాక కాని ఇంటికి చేరలేదు. వైదేహి వెళ్ళిపోయాక అరుంధతి భర్తతో అంది, ఏమండి, కూతురికి 1,00,000 రూపాయలు ఇవ్వడం మీ కొడుక్కి కోడలికి నచ్చనట్టుంది. కాని అంతకంటే దారుణమైన విషయం సాయంత్రం వైదేహి గదిలో విన్నాను అంది. ఏమిటే అన్నాడు పరంధామయ్య. మీరు విడాకుల నోటీస్ పంపించకపోతే వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్లే కాదు, అడ్వకేట్కి ఎంతిచ్చారేమిటి అని భర్తను అడుగుతోంది. ఆయనేమో 1000 రూపాయలు అడిగితే 600 ఇచ్చాను అంటున్నాడు అంది. పరంధామయ్య ఏదో చెప్పబోతుండగానే ఇంటి ముందు కారాగిన శబ్దమైంది. కారు దిగి ఓ అపరిచిత వ్యక్తి రావడంతో ఎవరు కావాలండి అని అడిగాడు. పరంధామయ్య గారు అంటూ నసిగాడు. నేనే, రండి అరుంధతి, టీ తీసుకురా అని అతనికి కుర్చీ చూపించాడు కూర్చోమన్నట్టుగా. అతడు కూర్చుంటూనే తనని తాను పరిచయం చేసుకుంటూ, నా పేరు జయశంకర్, నేను మాన్వి జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ అండి. మీరు హిందీ బాగా చెప్తారని చాలాసార్లు విన్నాను. ఈ సిటీలో ఓ హిందీ పండిట్ దొరక్క మా కాలేజీ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతోంది. మీరు దయచేసి మా కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అవ్వండి. రోజుకి 3 పీరియడ్స్కి మించి ఉండవు. జీతం కూడా 3000 వరకు ఇస్తాను అన్నాడు చాలా వినయంగా. టీ తీసుకొచ్చిన అరుంధతి వైపు గర్వంగా చూశాడు పరంధామయ్య. జయశంకర్ టీ తీసుకుని, మీ నిర్ణయం వీలైతే రేపటిలోపు చెప్పండి సార్ అన్నాడు. పరంధామయ్య ఆలోచనల్లో పడ్డాడు. మా కాలేజీలో మీకు ఏ ఇబ్బంది ఉండదండి. మేమంతా మెడిసిన్, ఇంజనీరింగ్ కోర్సులకి ప్రిఫరెన్స్ ఇస్తూ సైన్స్ సబ్జెక్టుల్లో కష్టపడతాం, కానీ లాంగ్వేజెస్ విషయంలో పెద్దగా పట్టింపు లేదు సార్. అందుకే మీకు ఏ ఇబ్బంది ఉండదు అన్నాడు జయశంకర్. ఇదేదో మంచి అవకాశమే అన్నట్టుంది కదా అన్నట్టున్నాయి అరుంధతి చూపులు. సైన్స్ చెప్పేవాళ్లకు మీరెంతిస్తారు బాబూ అంది అరుంధతి. 20,000 ఇస్తామమ్మా అన్నాడు ఠక్కున. అయ్యో, మీరు సైన్స్ టీచర్గా రిటైర్ అయినా బావుండేది అన్నట్టు మరోసారి చూసింది అరుంధతి. సరే, నా నిర్ణయం రేపు చెప్తాను అన్నాడు పరంధామయ్య. చెప్పడం కాదు, మీరు తప్పక రావాలి, వస్తున్నారు అనేసి వెళ్ళిపోయాడు జయశంకర్. పరంధామయ్య నిట్టూర్చి ఏమంటావ్ అన్నట్టుగా చూశాడు.
ఒక్కసారిగా ఇంట్లోనే ఉండాలంటే మీకు కూడా బోరుగా ఉంటుందేమో. మంచి అవకాశం, అదీగాక వెతుక్కుంటూ వచ్చాడు. ఆలోచించండి, చేతనవుతుందనుకుంటే మీ ఇష్టం అంది. కాసేపు ఆలోచించాక కాలేజీకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు పరంధామయ్య. 4 నెలలు గడిచాయి. అరుంధతికి ఉన్నట్టుండి ఓ రోజు ఛాతీలో నొప్పి ప్రారంభమైంది. ఆ రోజు ఆదివారం కావడంతో అంతా ఇంట్లోనే ఉన్నారు. స్ట్రోక్ ఎక్కువ అవడంతో హడావుడిగా హాస్పిటల్కి తరలించారు. ఆ దృశ్యం చూసి పిల్లలు సైతం ఏడుపు మొదలుపెట్టారు, నాన్నమ్మకేమో అయిందని. ఆటోలో ఓ ఆసుపత్రికెళ్లగానే ఆదివారం కావడంతో డాక్టర్లెవరూ లేక ఓ జూనియర్ డాక్టర్ అన్ని రకాల టెస్టులు చేశాడు. పరంధామయ్యలో ఆందోళన పెరుగుతుంటే కొడుకు కోడలు ధైర్యం చెప్తున్నారు. అరగంట తర్వాత జూనియర్ డాక్టర్ ఆమెకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం మంచిదని చెప్పి, ఈరోజు డాక్టర్లెవరూ లేరు, హైదరాబాద్ తీసుకెళ్ళండి అని చెప్పాడు. అది విని సరోజిని, నా క్లాస్మేట్ శ్రీలక్ష్మి ఈ ఊర్లోనే డాక్టర్గా ప్రాక్టీస్ పెట్టింది మావయ్య. తను కూడా హార్ట్ స్పెషలిస్ట్. ఆదివారం అయినా కూడా నా కోసం తప్పకుండా అత్తమ్మని పరీక్ష చేస్తుంది, అక్కడికి వెళ్దాం అంది ఆదుర్దాగా. రాము కూడా అక్కడికే వెళదాం అనడంతో మళ్లీ ఆటోలో శ్రీలక్ష్మి నర్సింగ్ హోమ్కి తరలించారు. సరోజిని తన ఫ్రెండ్ అయిన డాక్టర్ శ్రీలక్ష్మిని కలిసింది. ఆమె హడావుడిగా వచ్చి రాగానే అరుంధతి నాలుక కింద ఓ టాబ్లెట్ ఉంచింది. 10 నిమిషాల్లో నొప్పి క్రమంగా తగ్గాక అన్ని రకాల పరీక్షలు చేసింది. ఈవిడకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సినంత అవసరం లేదు, మెడిసిన్స్ రాసిస్తాను వాడండి అంది. తరువాత శ్రీలక్ష్మి ఎంతకీ ఫీజు తీసుకోలేదు. అరుంధతి మామూలైపోయినా మొహంలో ఆందోళన ఇంకా తగ్గలేదు. తిరిగి అంతా ఇంటికే బయలుదేరారు. పరంధామయ్య రిలీఫ్గా నిట్టూర్చారు. కాని ఆ రాత్రే అనుకోని ఘోరం జరిగిపోయింది. అరుంధతి గుండెల్లో మరోసారి వచ్చిన నొప్పి ప్రాణాల్ని పైపైనే తోడేసింది. నొప్పి తీవ్రమవుతుంటే బాధగా నిస్సహాయంగా భర్త వైపు, కొడుకు కోడలి వైపు, పిల్లల వైపు చూస్తూనే చనిపోయింది. నెల రోజుల దాకా ఆ ఇంట్లో శ్మశాన స్తబ్దత విలయతాండవం చేసింది. తరువాత అరుంధతి జ్ఞాపకాలు ఇంట్లో రోజురోజుకి బాధ పెడుతుంటే కనీసం కాలేజీకెళితేనన్నా బావుంటుందేమోనని బయలుదేరాడు పరంధామయ్య. అప్పటికే తను వెళ్ళిపోవడానికి తయారైన వైదేహి సూట్కేస్తో వచ్చింది. నాన్న, నేను వెళ్తున్నాను, ఆయనకి వంటకి ఇబ్బంది అవుతుంది అంది. సరేనమ్మా, మీ అన్నయ్య క్యాంపులకి, మీ వదిన ఆఫీస్కి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాక నాకు కూడా ఈ ఇంట్లో మీ అమ్మ జ్ఞాపకాలు బాధ పెడుతున్నాయి. అందుకే నేను కూడా మళ్ళీ ఈ రోజు నుంచి కాలేజీకి వెళ్తున్నాను అన్నాడు.
సరే నాన్న అంటూ ఆగింది. ఏంటమ్మా, బస్టాండ్ వరకు రావా అని అడిగాడు. అది కాదు నాన్న, ఆ రోజు నేనొచ్చేసరికి అమ్మని పాడిపై ఉంచారు. అమ్మ మీద 4 తులాల పుస్తల తాడు ఉండాలి. అన్నయ్యో వదినో తీసుంటారు. తల్లి మీద సొమ్ములు కూతురికే చెందుతాయని ఆయన వచ్చేటప్పుడు చెప్పారు అంది. పరంధామయ్య మనసులో గుండు పిన్నుతో గుచ్చినట్లయింది. మీ అమ్మ చనిపోయిన బాధలో నాకు ఆ విషయమే తెలీదు. బహుశా సరోజని తీసుండొచ్చు. మళ్ళీ వచ్చిన రోజు ఆ విషయం ఆలోచిద్దామమ్మా అన్నాడు బయలుదేరుతూ. వదిన మాట వరుసకైనా ఈ ప్రస్తావన తేలేదు నాన్న అంది కొంచెం కోపంగా. మీ అమ్మ పోయాక ఇంటి పని, వంట పని, ఆఫీస్తో సరోజినికి కూడా తీరిక లేదమ్మా. మర్చిపోయిందేమో, ఆమె అలాంటిది కాదులే అన్నాడు. బయటకొచ్చాక ఆటోని పిలిచి వైదేహిని ఎక్కించాడు. కాసేపు ఆలోచించాక కాలేజీకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు పరంధామయ్య. ప్రిన్సిపాల్ జయశంకర్ అటెండర్తో పరంధామయ్యని తన గదిలోకి పిలిపించాడు. అప్పటికే స్టాఫ్ మీటింగ్ ప్రారంభమైంది. పరంధామయ్య గదిలోకి రాగానే, కూర్చోండి, మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో సుజల అనే అమ్మాయి మీద చాలా సీరియస్ అయ్యారట అని అడిగాడు. అవునండి, ఆ అమ్మాయి ప్రవర్తన బాగోలేదు. ఆ పిల్లతో క్లాస్ అంతా డిస్టర్బ్ అవుతోంది అన్నాడు. అంత మాత్రానికే మీరు సీరియస్ అయితే ఎలాగండి? ఒకవేళ ఆ అమ్మాయి వేరే కాలేజీలో జాయిన్ అయితే ఎంత నష్టమో తెలుసా? ఏటా 35,000 అంటే 2 ఏళ్లకి 70,000 నష్టపోవాల్సి వస్తుంది. ఇంకోసారి ఎవరిని ఏమీ అనకండి, ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు కొంత సీరియస్గా. పరంధామయ్యకి మిగతా స్టాఫ్ ముందు అవమానంగా అనిపించింది. లేచి వస్తుంటే వెనక నుంచి జయశంకర్ మాటలు వినిపించాయి. వీళ్ళబ్బాయి నా క్లాస్మేట్ కమ్ రూమ్మేట్. మా నాన్న ఖాళీగా ఉంటున్నారా, నీ కాలేజీలో జాయిన్ చేసుకో అని పోరు పెడితే తీసుకున్నా. కానీ ఈ ముసలాడు చెప్పే హిందీకి ఆ 3,000 కూడా వేస్టే అన్నాడు. పరంధామయ్య నిశ్చేష్టుడయ్యాడు. రిటైర్ అయ్యాక తన కొడుకు తన సంపాదనపై ఇంకా ఆలోచించలేకపోయాడు. కాలేజీ నుండి బయటపడి రోడ్డుపైకొచ్చాడు. భారంగా ఇంటివైపు నడక సాగిస్తుంటే, నమస్కారం మాస్టారు, నేను అటే వెళ్తున్నాను, కూర్చోండి అని స్కూటర్ ఆపాడు ఓ అబ్బాయి. పరంధామయ్య అనుమానంగా చూస్తుంటే, నేను ఒకప్పుడు మీ స్టూడెంట్ని, ఇప్పుడు డాక్టర్నయ్యాను. శ్రీలక్ష్మి నర్సింగ్ హోంలో జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్నాను. స్కూటర్ ఎక్కండి, ఇంటి దగ్గర దింపేస్తాను అనడంతో పరంధామయ్య కూర్చున్నాడు. స్కూటర్ వేగంగా నడుపుతూనే అతడు, మాస్టారు మీరేమీ అనుకోనంటే ఓ విషయం చెప్తాను అన్నాడు. చెప్పు బాబు. అమ్మగారిని ఆ రోజు హాస్పిటల్కి తీసుకొచ్చాక నిజానికి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సింది.
కానీ మీ కోడలు డాక్టరమ్మ ఫ్రెండ్ అవ్వడంతో రేపో మాపో చచ్చే ఈ ముసలావిడికి హార్ట్ సర్జరీ చేసి 2 లక్షలు వేస్ట్ చేయడం ఎందుకని ఒప్పించింది అన్నాడు. పరంధామయ్య గుండెల్లో బ్లాస్టింగ్లా పేలిందన్నమాట. కళ్ళు చీకట్లు కమ్మాయి. ఇంకా అతడేదో చెప్తున్నా వినిపించటం లేదు. పావు గంటలో అతడు ఇంటి ముందు దింపేసి వెళ్ళాడు. ఇంట్లోకి నడిచే ఓపిక కూడా లేక వరండాలోని వాలు కుర్చీలో కూలబడ్డాడు. మనసు అల్లకల్లోలమైంది. ఇంటి ముందు ఆడుకుంటున్న పిల్లలంతా ఒక్కసారిగా వచ్చి, తాతయ్య మ్యాచ్ ఫిక్సింగ్ అంటే ఏమిటి అని అడిగారు. బుకీలంటే ఎవరు తాతయ్య అని అడిగాడు మరో యువకుడు. బుకీలంటే ఆ డాక్టరమ్మ, ఆ ప్రిన్సిపాలు, నా అల్లుడురా. మానవ సంబంధాలపై బెట్టింగ్ ఆడుతున్నారే మీ అమ్మ, మీ ఆంటీ, వీళ్ళంతా ఫిక్సర్లు. జాతిని దేశాన్ని ప్రేమించే సంస్కృతి కనుమరుగైపోతుంటే ఆటలే కాదు, కుటుంబాలే విచ్ఛిన్నమైపోతాయి. మానవీయ మూలాల్ని చెల్లా చెదురు చేసే ఈ ఫిక్సింగ్లని ఎదుర్కోవడానికి ముందు ముందు మీరు అగ్ని పరీక్షలే కాదు, అణుపరీక్ష లాంటి పద్ధతుల్ని ఎదుర్కోవాలరా పిల్లలు. పరంధామయ్య చెప్పలేదు. మనసు ఘోషించింది. కళ్లలోంచి నీళ్లు ధారాపాతమయ్యాయి. అదేంటి తాతయ్య, మ్యాచ్ ఫిక్సింగ్ గురించి అడిగితే నువ్వేడుస్తున్నావు అన్నారు భుజాలు పట్టి కుదుపుతూ. అతడి కళ్ళు మూతపడ్డాయి. వాలు కుర్చీలోనే ఒరిగిపోయాడు. మ్యాచ్ ఫిక్సింగ్ అంటే తాతయ్య కూడా తెలియక నిద్రపోయాడనుకుని వాళ్ళు క్రికెట్ ఆటలో మునిగిపోయారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.